హలో గైస్, ఈరోజు ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకొని లడ్డూ చేస్తాము. చూడండి, అన్నీ ఒక కప్పుతో కొలుచుకున్నాను అనమాట. ఈ కప్పుతో ఒక కప్పు dates, ఒక కప్పు పూల్ మకానా, అరకప్పు గుమ్మడి గింజలు, అరకప్పు వాల్నట్స్, ఇలాచి.
టూ కప్స్ డేట్స్ తీసుకున్నానండి. క్యాప్రికార్న్ అండి ఇది. హలో గైస్, మన సబ్స్క్రైబర్స్ మేర ఈరోజు డ్రై ఫ్రూట్స్ లడ్డూ చేశాను. చూడండి, పక్కా కొలతలతో చేశానండి. అడిగారు కాబట్టి ఈ విధంగా చేశాను. చూడండి, పంప్కిన్ సీడ్స్ అంటే గుమ్మడికాయ గింజలు అనమాట. వీటి వల్ల మెగ్నీషియం మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. మెరుగైన పురుష సంతానోత్పత్తి, క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించడం మరియు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడం వంటి విభిన్న ప్రయోజనాలను అందిస్తాయి. అదనపు పోషణ మరియు రుచి కోసం వాటిని రోజువారీ భోజనంలో సులభంగా చేర్చవచ్చు. కాబట్టి గింజలంతా ఏం చేశానంటే ఈ విధంగా వేయించుకున్నాను అన్నమాట. ఒక్కొక్క దానివల్ల ఒక్కొక్క ప్రయోజనం ఉంటుంది కదా, అందువల్ల సన్ఫ్లవర్ సీడ్స్ వల్ల ఏం ఉపయోగాలంటే పురుషులు పొద్దుతిరుగుడు విత్తనాలు తింటే అద్భుతమైన శక్తి కలుగుతుంది. Breast cancer, prostate cancer, colon cancer రాకుండా ఇవి నిరోధించగలవట. పొద్దుతిరుగుడు విత్తనాలు తీసుకునే వారిలో ఒత్తిడి స్థాయిలు తగ్గుతాయట. జలుబు, దగ్గుతో బాధపడేవారు పొద్దుతిరుగుడు పువ్వు విత్తనాలు తీసుకుంటే ఫలితం ఉంటుందట. కాబట్టి మనము ఆ గింజలే తినం కాబట్టి ఈ విధంగా చేద్దామని ఈ విధంగా చేశాను నేను. క్యాష్యూ క్యాష్యూ అంటే ముంతమామిడి పప్పు, జీడిపప్పు అంటాం కదా వీటిని. ఇవి ఇవి సాధారణంగా ఆహారంగా తింటారు. ప్రజలు మందు తయారీకి కూడా కాయను ఉపయోగిస్తారు. జీడిపప్పును కడుపు మరియు పేగు జీర్ణ శయాంతర వ్యాధులకు ఉపయోగిస్తారు. కొందరు వ్యక్తులు జీడిపప్పును చర్మానికి నేరుగా చర్మానికి ఉద్దీపనగా పూస్తారు మరియు పూతల, మొటిమలు మరియు మొక్కజొన్నలను మూసివేయడానికి క్యాటరైజ్ చేస్తారనమాట. డ్రై గ్రేప్స్ డ్రై గ్రేప్స్ అంటే వీటిలో అవసరమైన పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. జీర్ణ ప్రక్ జీర్ణక్రియకు సహాయపడతాయి, శక్తిని పెంచుతాయి, ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయట, రక్తపోటును తగ్గిస్తాయి మరియు చర్మ ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తాయట. కాబట్టి వీటిని కూడా వేశానన్నమాట. వాల్నట్స్ వాల్నట్స్లో ఉన్న పోషకాలు. వాల్నట్స్లో fibre, vitamin E, folate, magnesium, phosphorus వంటి ముఖ్యమైన పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తి పెంచడంలో, ఎముకలను ఆరోగ్యంగా ఉంచడంలో చాలా బాగా సహాయపడతాయంటున్నారు నిపుణులు. మకానా, పూల్ మకానా అంటాం కదా, ఇవి తామర గింజలు అంటాము మనము. అవి ఇవి గుండె ఆరోగ్యం. మకానాలో ప్రోటీన్, కాల్షియం, మెగ్నీషియం మరియు పొటాషియం వంటి ముఖ్యమైన పోషకాలు ఉన్నాయి. ఇవి గుండెను ఆరోగ్యంగా ఉంచడానికి చాలా ఉపయోగపడతాయి. తర్వాత యాప్రికాట్. యాప్రికాట్ అంటే అతి మనం అరటికాయలు ఉంటాయి కదా, అరటికాయలతో చేస్తా, అరటికాయ గింజలు మాదిరి వస్తుంది కదా లోపల, అవి అన్నమాట. ఫిగ్ ఫ్రూట్ మలబద్ధకం నుండి ఉపశమనానికి ఒక భేది మందుగా ఉపయోగించబడుతుంది. ఫిగ్ లీఫ్ మధుమేహం, అధిక కొలెస్ట్రాల్ మరియు తామర, సోరియాసిస్ మరియు బొల్లి వంటి చర్మ పరిస్థితులకు ఉపయోగిస్తారట వీటిని. డేట్స్, ఇంకా డేట్స్ అంటే మనకు తెలిసిందే, ఖర్జూరం. ఇవి రోజు తినడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది, వ్యాధుల బారిన పడకుండా ఉంటాము. ఖర్జూరంలో iron, calcium, fibre, protein, potassium, magnesium, vitamin B six పుష్కలంగా ఉంటాయని మనకు తెలిసిందే. నువ్వులు, నువ్వులను భారతీయుల శ్రాద్ధ మనం కర్మ ప్రతి దానిలోనూ వాడతాము. నువ్వులలో మెగ్నీషియం క్యాన్సర్ వ్యతిరేక లక్షణాలు కలిగి ఉంటుంది. నువ్వులలో ఉండే జింక్ ఎముకలను ఆరోగ్యంగా ఉంచుతుందట. నువ్వులు omega three, omega six, omega nine ఆమ్లాలని కలిగి ఉండి జుట్టు పెరుగుదలకు సహాయపడుతుందట. తర్వాత పీకాన్స్. పీకాన్స్ అనేది ఫైబర్, కాపర్, థయామిన్ మరియు జింక్తో సహా అనేక కీలక పోషకాలలో సమృద్ధిగా ఉండే చెట్టు గింజల రకం. వారు మెరుగైన బ్లడ్ షుగర్ నియంత్రణ, గుండె ఆరోగ్యం మరియు మెదడు పనితీరుతో సహా అనేక సంభావ్య ఆరోగ్య ప్రయోజనాలతో అనుబంధి అనుబంధించబడుతుందట. నెక్స్ట్ వచ్చి పల్లీలు, శనగ గింజలు అంటాం కదా మనం, శనగ గింజలు, వేరుశనగ గింజలు, గ్రౌండ్ నట్స్ అంటాము.
ఈ పల్లీల వల్ల రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది, గుండె ఆరోగ్యాన్ని రక్షిస్తుంది, దీర్ఘకాలంలో గుండెపోటు ప్రమాదాన్ని తగ్గిస్తుంది. వేరుశనగ జీవక్రియను వేగవంతం చేస్తుందట, శరీర ఉష్ణోగ్రతను పెంచుతుందట, శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరచడానికి తోడ్పడుతుందట. తద్వారా గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి మనం వేరుశనగలతో వేరుశనగలు కూడా చాలా మంచిది అని అద్భుతమైన ఈ వేరుశనగల వల్ల చాలా లాభాలు ఉన్నాయి కాబట్టి వీటిని కూడా వేసి చేశాను. అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అంటాం కదా, అవి అవిసె గింజలు. అవిసె గింజలు జీర్ణశక్తిని ప్రోత్సహించడానికి, జీర్ణ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయట. అవిసె గింజల్లో ఉండే అధిక ఫైబర్ కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. అధిక రక్తపోటు ఉన్నవారికి బీపీ కంట్రోల్లో ఉంచుతుందట, ఉంచడానికి ఉంచుతుంది, చాలా ఉపయోగం ఉంటుందట. అవిసె గింజల్లో ఉండే ఫైబర్ కంటెంట్ కారణంగా రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయట. కాబట్టి అవిసె గింజలు కూడా వేశాను అనమాట నేను. అవిసె గింజలు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయట. ఈ విత్తనాలను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల వివిధ సాధారణ మరియు తీవ్రమైన అనారోగ్యాలను నివారించవచ్చు. అవిసె గింజలు బరువు నిర్వహణలో సహాయపడతాయి మరియు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మరియు ఫైబర్ యొక్క మంచి మూలం. ఇవి గుండె ఆరోగ్యానికి కూడా మేలు చేస్తాయి. అవిసె గింజలను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల గుండెను ఆరోగ్యంగా ఉంచుకోవచ్చునట.
అంతేకాకుండా అవిసె గింజలను మనము వేడి నీళ్ళల్లో బాయిల్ చేసేసి ఆ నీళ్ళు వంచేస్తే అది జిగట వస్తుందన్నమాట. జిగట జిగట బంక బంకగా వస్తుంది. దాన్ని తీసి జల్లీలాగా వస్తుంది. ఆ జల్లీని తలకు అప్లై చేసి తర్వాత తలస్నానం చేసినామంటే కూడా చాలా నైస్గా నునుపుగా బా బాగా నైస్గా వస్తాయి. వెంట్రుకల జుట్టు రాలకుండా బాగుంటుంది. తర్వాత ఈ పప్పులన్నీ వేయించుకున్నాం కదా, అన్నీ ఒక్కొక్కటి మిక్సీకి వేసి అన్నీ ఒకటిగా కలిపేసి ఈ విధంగా బాగా కలుపుకునేసి ఇవన్నీ మిక్సీకి వేసి కలుపుకోవాలి. మళ్ళీ తర్వాత డేట్సు, అంజీరా, ఇలాచి అన్నీ వేసి మిక్సీకి, ద్రాక్ష అన్నీ మిక్సీకి వేసుకునేసి ఈ పొడిలో వేసుకునేసి మొత్తము అన్నీ పొడిలో కలుపుకునేసి తర్వాత మనము స్టవ్ అంటించి స్టవ్ పైన కళాయి పెట్టుకునేసి బాణల్లో ఈ పొడి అంతా ఒకటిగా వేసి బాగా కలబెట్టేసి తర్వాత కొద్దిగా నెయ్యి వేసి నెయ్యితో పా నెయ్యితో పాటు బాగా వేయించేయాలి. మొత్తం నెయ్యి కరిగి మొత్తం పట్టిందంటే కొంచెం ముద్దగా అవుతుంది కదా, అంతవరకు వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. పప్పులు వేయించేసాం కాబట్టి ఎక్కువ వేగినాయంటే మళ్ళీ బాగుండదు కనుక సిమ్లో పెట్టుకొని బాగా మొత్తం కలిగి పెట్టుకొని తర్వాత లడ్డూలు పట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. లాస్ట్లో నేను కొంచెం హనీ కూడా వేసాను. ఇదిగోండి, ఈ విధంగా మొత్తము ఈ బాణల్లో వేసుకునేసి స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ విధంగా వేయించి ఆఫ్ చేసేసాను. ఇదిగోండి, ఆఫ్ చేసేసి కొంచెం వేడి సెగ ఉంటుంది కదా, సిమ్లోనే పెట్టాను. కొంచెమే కొంతసేపు ఒక రెండు మూడు నిమిషాలు వేయించితే చాలు, పప్పులన్నీ వేగిపోయినాయి కాబట్టి. ఎందుకంటే మనకు ఉంటకు రావాలి కాబట్టి ఇదిగో పోసేసి ఇది నెయ్యి వేసేసాను కదా, ఈ నెయ్యి కొంచెం నెయ్యి కరిగే వరకు అటు కలబెట్టేసి ఆఫ్ చేసేసాను. ఎందుకంటే హీట్గా ఉంటుంది కదా, కరిగిపోతుంది తొందరగా. ఇది కరిగే కొద్దికి ముద్దకు వస్తుంది కదా మనకు బాగా. తర్వాత హనీ వేసేసాను. ఈ విధంగా కొంచెం హనీ కూడా వేసాను. హనీ కూడా మనకు ఆరోగ్యానికి మంచిది కాబట్టి హనీ, ఇలాచి స్మెల్ కోసం ఇలాచి వేసాను. మన ఎముకల బలత్వానికి, మనకు శరీరం బలాని కోసము, తర్వాత వెంట్రుకలు రాలకుండా జుట్టు బాగుంటుంది, ముఖము బాగు నైస్గా మెరుగ్గా ఉంటుందన్నమాట, మెరిసినట్టు ఉంటుంది. ఇవన్నీ ఈ విటమిన్స్ అన్నీ మన బాడీకి తగిలినాయంటే అంత బాగుంటుంది అన్నమాట. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలు అందరికీ.